హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఛానల్ ద్వారా ఈరోజు నేను కొన్ని కార్టూన్స్తో మీ ముందుకు వస్తున్నానండి. కార్టూన్స్కి జోక్స్ లాగా చెప్తున్నాను. మొదటిది వచ్చి, అమ్మో బల్లి, నేను బల్లిలా పుట్టినా బాగుండేదే రాణి, కనీసం ఒక్కసారైనా నన్ను చూసి భయపడేదానివి. హోంవర్క్ బుక్ తేరా గోపి అంటే ప్యాక్తో సహా వచ్చావేంట్రా గోపి? హోంవర్క్ చెయ్యని వాళ్ళని ఇంటికి పంపించేస్తానన్నారు కదా టీచర్, అందుకే ఇంటికి వెళ్దామని. నేను రిటైర్ అయ్యాను, ఈ రోజు నుంచి నేను ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఆపండి ఆ గెంతడం. ఈ రోజు నుంచి ఇంటి పని వంట పని చూసుకోండి, నేను కూడా ఫ్రీ ఫ్రీ ఫ్రీ. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని, అలాగే మీ కామెంట్స్ కూడా తెలియచేయమని విన్నవించుకుంటున్నానండి. ధన్యవాదాలు.